చివరిలో నారాయణాన్ని చనిపోయే ముందు చెప్తే పాపాలన్నీ పోతాయి అంటే ఒక మహానుభావుడు జీవితమంతా పాపాలు చేసినారట. చనిపోయి అవసాన స్థితిలో ఉన్నారు. ఆడ ఉంటే ఆయనతో ఒక నారాయణ మంత్రం చెప్పిమంటే చెప్పమంటే చెప్పనే లేదనమాట. నా డబ్బులు ఎక్కడున్నాయి, నా అవి ఎక్కడున్నాయి అంటుంటే సరే రెండు అక్షరాలైనా పలికించండి అంటే టెంకాయ నార తీసుకొచ్చి చూపించినారంట.
హరి
నారా నారా
ఇదేమో చెప్పు అంటే పీచు పీచు అంటాడంట.
అరే అనే
అంటే అతనికి భగవద్ అనుగ్రహం లేదు.
కాదు, దీనికి ఇంకొక పేరు ఉంది చెప్పు అంటే పీచు పీచు అనే అంటాడంట. సరిపోని అనాకాసులు చూపించి అనా అన్న అంటాడు అనేసి డబ్బులు తీసుకొచ్చి చూపించి ఇవి ఏమి అంటే అనా అని చెప్పకుండా డబ్బులు డబ్బులు అన్నాడు. అట్లా మనము చివరి దశలో మనం నారాయణ మంత్రం చెప్పుకుంటే పాపాలు పోతాయి అనుకుంటాము.
అది కూడా భగవద్ అనుగ్రహం.
కానీ ఆ మంత్రం చెప్పడానికి కూడా ఇంతో
మనం ప్రాప్తం ఉండాలి,
భగవద్ అనుగ్రహం ఉండాలి.
అంతో పుణ్యం చేసి
మనకి ప్రాప్తం ఉండాలి.
ఎంత బాగా చెప్పారో చూడండి.
ఉంటేనే.
నారాయణ అనుకుందాము అనుకుంటాము, కానీ మనకు అది చెప్పాలి కదా.
అని అని.
ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకారమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేర్గుణసంభూతాః సజ్జంతే గుణకర్మసు. తాన్.